RAYADURGAM పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ మాజీ సైనిక ఉద్యోగులు సనాతన హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఖండిస్తూ వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని వినాయక కూడలి నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు ఉగ్రవాదుల కిరాతకంగా శిక్షించాలంటూ నిరసన ర్యాలీ చేపట్టారు. పాకిస్తాన్ జరిపిన ఉగ్రవాదాన్ని ఖండిస్తూ ఉగ్రవాదుల చిత్రపటాలను చెప్పులతో కొడుతూ మంటల్లో కాల్చారు. భిన్నత్వంలో ఏకత్వం గల ప్రతి ఒక్కరూ కుల, మత వర్గీకరణ విడనాడి మనమంతా హిందువులుగా ఐక్యతతో దేశంపై జరుగుతున్న దాడులను ఖండించాలని పిలుపునిచ్చారు. దేశ సమగ్రత కోసం కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై చేపడుతున్న చర్యలను గుర్తు చేశారు. ఇప్పటికే పాకిస్తాన్కు ఎగుమతులను నిలిపేసినట్లు తెలిపారు. ప్రభుత్వం చొరవతో పాకిస్తాన్కు నీరు కూడా ఇవ్వకుండా యుద్ధానికి సిద్ధమంటూ దేశాన్ని కాపాడేందుకు ప్రభుత్వం చేపట్టిన చర్యలపై వారు హర్షం వ్యక్తం చేశారు.
ఖబర్దార్ పాకిస్తాన్ కొడకల్లారా, కొడకల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం ఉగ్రవాదం, జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఖబర్దార్ ఖబర్దార్.
Down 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 Bharat కే జై శ్రీరామ్. ఈరోజు ఈరోజు మాజీ సైనిక ఉద్యోగుల ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ మరియు సనాతన హిందూ సేవా సమితి కాశ్మీర్ లో జరిగితే అప్పుడంత మీడియా లేదు. ఒక నేవీ ఆఫీసర్ తో సహా మన హిందూ బంధువులు అడిగి మరి నువ్వు హిందువా కాదా, హిందువా కాదా అని అడిగి మరీ చంపడమైంది. అక్కడ ఎవరు కూడా మీ కులం ఏంటి అని అడిగి చంపలేదు, గుర్తుపెట్టుకోండి హిందువులారా. ఈ రోజు మనం ర్యాలీ చేస్తుంటే మన హిందూ సోదరులే పక్క నుండి టీ తాక్కుంటూ చూస్తున్నారు, మనకేం సంబంధం లేదన్నట్టు. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు పాపం. ఎందుకంటే ఈ దేశం ఏమైపోతే ఏమి, ఈ దేశం ఏం పాడైపోతే ఏమి, మనకేం సంబంధం లేదన్నట్టు. ఎవరో ఇది మరి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ప్రోగ్రాం, ఇదేదో మాజీ సైనికులు ఏదో కష్టపడి మన దేశం కోసం పనిచేసి వచ్చారు కాబట్టి ఏదో వాళ్ళు కృతజ్ఞత చూపించుకుంటారు అనుకుంటారు, లేదంటే ఏదో హిందూ సనాతన సమితి వాళ్ళు వేరే పని లేదు కాబట్టి పని పెట్టుకున్నారు అనుకుంటున్నారు. హిందువులు ఆలోచించాలి. ఈ రోజు హిందూ బంధువులందరూ ఐక్యం కాకపోతే మనం ఇంకా ఏదైతే అరవై ఏళ్ళుగా మనల్ని మోసం చేస్తూ, మనల్ని దగా చేస్తూ హిందువుల్ని అంటే ఈ దేశంలో
ఈరోజు మాజీ సైనిక ఉద్యోగులు మరియు విశ్వ హిందూ పరిషత్ అలాగే సనాతన హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం అనేది. ప్రత్యేకంగా ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, ఇటీవల జరిగిన శ్రీనగర్లో హిందూ బంధువులపైన ఏదైతే మారణకాండ సాగించడం జరిగిందో, ఈ పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల చేతిలో అమాయకులైన హిందూ బంధువులు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. వారికి ఆ దాడిని ఖండిస్తూ, అలాగే ఏదైతే మన భారతదేశ ప్రభుత్వం అత్యంత శక్తివంతమైన ప్రభుత్వం ఏదైతే ఈరోజు పాకిస్తాన్ పైన చర్యలు తీసుకోవడానికి అన్ని రకాల చర్యలు, అన్ని రకాల అవకాశాలని తీసుకుంటా ఉంది. వారికి మనం నైతిక మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వారికి కూడా సంఘీభావం తెలుపుతూ, ఈ పాకిస్తాన్ ఎప్పుడూ కూడా జన్మలో మరో మరోసారి ఈ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా చేయాలనేది మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకనే అన్ని అవకాశాలని వెతుకుతున్నారు. అన్ని అవకాశాల్లోనూ వారికి ఇప్పటికే మీరు చూస్తున్నారు, నీళ్ళని కట్ చేయడం జరిగింది. ఎగుమతుల్ని పూర్తిగా పాకిస్తాన్ నుంచి వచ్చే ఎగుమతుల్ని పూర్తిగా ఆపివేయడం జరిగింది. అలాగే పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే అక్రమ చొరబాటుదారులు ఉన్నారో, తర్వాత వీసా పైన వచ్చినారో అందరికీ కూడా గడువు ఇవ్వడం జరిగింది. వెంటనే మీరు భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని హుకుం జారీ చేయడం జరిగింది. ఎందుకంటే మన ఇంటర్నల్గా ఉన్న శత్రువు కూడా ఎవరో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళని కూడా తరిమి ఈ దేశం నుంచి తరిమి వేయాల్సిన అవసరం ఉంది. ఒక పక్క భారతదేశానికి, ఒక పక్క బంగ్లాదేశీలు, రోహింగ్యాలు ఇటువైపు నుంచి వస్తూ ఉంటే, ఇటువైపు నుంచి పాకిస్తాన్ టెర్రరిస్టులు ఇటువైపు నుంచి పాకిస్తాన్ వస్తూ ఉన్నారు. కాబట్టి భారతదేశం ఇలాంటి ఈ కుట్రలతో, ఇలాంటి దాడులతో మనోధైర్యం కోల్పోకుండా గట్టిగా జవాబునిస్తూ వస్తూ ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా పాకిస్తాన్ మరోసారి మన దేశం వైపు చూడాలంటే భయపడాలి స్థాయిలో మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ సందర్భంగా నేను హిందువులకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి హిందూ బంధువులారా మీరు గమనించండి. మీరు ఇంకా ఇంకా మనం కులాలు కులాలు కులాలను కొట్టుకుంటూ ఉంటే మన భవిష్యత్ అగమ్యగోచరంగా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం కులాల గొడవలు వద్దు, కులాల్ని మన ఇంటి వరకు పెట్టుకుందాం. బయటకు వచ్చి హిందువుగా గర్వించి జీవించినప్పుడే ఈ దేశం దృఢంగా తయారవుతుంది. అప్పుడే మనం ఇక్కడ నెమ్మదిగా ఉండడానికి ఉంటుంది. లేదంటే ప్రపంచంలో మనకున్నది ఒకటే భారతదేశం కాబట్టి ఇక్కడ కూడా మనం ఇలా మెత్తబడి ఉంటే ఈ దేశాన్ని కూడా వదిలి పారిపోవాల్సి వస్తుంది. ఇటీవల మీరు చూసింటారు, సోషల్ మీడియాలో న్యూస్లో చూసినారు, బంగ్లాదేశ్ నుంచి ఎలా హిందువులు పరిగెడుతున్నారో మీరందరూ గమనిస్తున్నారు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే మనం ఎటువైపు పరిగెత్తాలి? ఒకవైపు నుంచి కేరళ వైపు నుంచి కమ్ముకొస్తా ఉంది ఇస్లామిక్ తీవ్రవాదం, ఒక పక్క వెస్ట్ బెంగాల్ నుంచి కమ్ముకొస్తా ఉంది, ఒక పక్క పాకిస్తాన్ పోరుతూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో హిందువులు ఏకం కాకుండా హిందువులు ఏకం కాకుండా ఉంటే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి హిందువులందరికీ ఇదొక హెచ్చరిక. ఈ పాక్ ఈ శ్రీనగర్లో ఏదైతే ఈ దాడి జరిగిందో ఇది అందరికీ కనువిప్పు కావాలి మన హిందూ బంధువులందరికీ. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తయారవుతాయని ఈ విశ్వ హిందూ పరిషత్ తరఫున నేను అందరికీ విన్నవించదలుచుకుంటున్నాను.